Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి మన వీడియో ఏంటంటే ఇక్కడ అనాజీపూర్ విలేజ్, రాయపోల్ మండల్, సిద్దిపేట డిస్టిక్లో ఉన్నాం. అయితే మనం ఒక లాస్ట్ వీడియో ఏం తీసినామంటే ఆ సంపుకుని తీసినాం కదా, అదే వాటర్ అయితే మనకు వస్తున్నాయని చెప్పేసి వీడియో చేసినాం కదా. దాని పక్కననే దాన్ని మనం వీడియో చేసినప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ ఒక రైతు అయితే బోర్ వేయడం జరిగింది. ఇక్కడ ఆ బోరు ఎన్ని నీళ్ళు పడ్డాయి అనే విషయం అయితే ఆ బోర్ వీడియో బోర్ బండి వీడియో పెట్టినా మీకు ఆల్రెడీ. అంటే నీళ్ళు ఎన్ని పడ్డాయి ఆ రోజు చూసారు కదా వీడియోలో. అయితే ఇప్పుడు మోటార్ దించారు. ఆ దించేటప్పుడు ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది. ఆ ఏం ప్రాబ్లం అంటే ఫస్ట్ మనకు బోర్ వేసిండు మూడు వందల అరవై ఫీట్లు వేస్తే మనకి ఏమైందంటే మోటార్ దిగలే. అంటే ఒక వన్ ఎయిట్ ఫీట్ల కాడికి వెళ్ళినాక మోటార్ దిగలే అనమాట. సో అప్పుడు మళ్ళీ బోర్ బండి వచ్చి మళ్ళీ క్లీన్ చేసినాక మోటార్ దించారు. దీనికి పైప్ లైన్ చేయండి అన్ని ఇచ్చేసారు అనమాట. మనకి ఇక్కడ ఎక్కడైతే మనకి గేట్ వరకు కనిపిస్తుందో దాని వచ్చే నీళ్ళు మనం ఒకసారి క్యాలిక్యులేట్ చూద్దాం. ఎంత అంటే నీళ్ళు ఎన్ని వస్తుంది, అంటే మనకు ఎంత వ్యవసాయం చేయగలుగుతాడు, ఇక్కడ మళ్ళీ రైతు ఎవరు, ఆ విషయం ఏంటి అనే విషయాలు మనం ఒకసారి మాట్లాడుకుందాం. అంటే రైతు అంటే ఆయన స్పెషల్ రైతు అనమాట. ఎందుకంటే మనం ఇప్పుడు ఆయన గురించి ఎంత గొప్పగా ఎందుకు చెప్తున్నా అంటే మామ వచ్చేసి ఆల్రెడీ రిటైర్ ఆర్మీ అనమాట. ఇప్పుడు మనకు ఆయన ఆర్మీగా చేసి కూడా ఆయన ద్వారా కొంతమందిని మళ్ళీ ఆర్మీలోకి చేరవడం జరిగి చేర్చడం జరిగిందనమాట. సో మామ కూడా ఇప్పుడు ఒక గజ్వేల్లో మనకు కోచింగ్ సెంటర్ ఉంది, అంటే ఆర్మీకి సంబంధించిన కోచింగ్ సెంటర్ ఉంది. అందులో అప్లై చేసుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఇప్పటికీ ఆర్మీలో కూడా ఎంటర్ అవ్వడం జరిగిందనమాట. అక్కడ మన కోసం బార్డర్ దగ్గర పని చేసిండు, మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఇక్కడ రైతులాగా ఇక్కడ మళ్ళీ పని చేస్తుందంటే ఉంటుంది కదా ఎవరికైనా. అంటే ఇప్పుడు చేయాలన్న తాపత్రం, ఎందుకంటే కష్టపడ్డ వాళ్ళకు కష్టం విలువ తెలిసి ఉంటుంది కాబట్టి ఇప్పుడు అన్ని రోజులు ఆర్మీగా చేసి మళ్ళీ ఇప్పుడు వచ్చి వ్యవసాయం పని చేస్తుందంటే ఒక మంచి ఒక యాడ్సప్ చేయొచ్చు మన మామకైతే. ఆ మామ పేరు వచ్చేసి మనకు నీలచంద్రం అనమాట. మామ నమస్తే. మామకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, అది ఆర్మీ అకాడమీ గురించి, దాని గురించి అలా చెప్తా ఉంటాడు అనమాట. మామకు కూడా ఛానల్ ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇప్పుడు మామకున్న ఎక్స్పీరియన్స్ ఏంటి, ఇక్కడ ఈ బోర్ ఎందుకు వేసుకుంటే ఇక్కడ అంటే వాళ్ళకి వ్యవసాయం ఎంత ఉంది, ఏం చేయబోతుండ్రు అనే విషయాలు, ఈ బోరు ఎన్ని వస్తుంది అనే విషయం ఒకసారి మామతో అడుగుదాం. వచ్చేసి ఇప్పుడు ఈ బోర్ వేసి ఎన్ని రోజులు మనం?
ఈ బోర్ వచ్చేసి మనకి మే ట్వంటీ సెవెంత్కి వేయడం జరిగింది.
ఓకే
నీళ్ళైతే ఫుల్గా పడ్డాయి. బట్ వన్ ట్వంటీ ఫైవ్ ఫీట్లలో ఒక కంకర రావడం వల్ల బోర్ దించేటప్పుడు దానికి ప్రాబ్లం వచ్చింది.
ఓకే
బట్ బోర్ బండి వల్ల సహాయంతో మళ్ళీ రీసాల్వ్ చేసి దాన్ని బోర్ దించడం అనేది జరిగింది. బోర్ దించిన వెంటనే మంచిగా నీళ్ళు అయితే ఫుల్గా పోస్తున్నాయి.
ఓకే
నేను ఈ రైతు కుటుంబంలో పుట్టి రైతు మూలాల నుంచే పోయినాను కాబట్టి పద్దెనిమిది సంవత్సరాలు ఈ దేశానికి ఆర్మీగా జవాన్గా చేసి వచ్చినప్పటికీ మళ్ళీ మన పూర్వ వైభవమైనటువంటి ఈ మన రైతు ఒక వ్యవసాయదారుగా దారుడిగా ఉండాలనే ఉద్దేశంతో వ్యవసాయం ప్రారంభించడం అనేది జరిగింది.
సూపర్.
సో మనకి తెలుసు వ్యవసాయం అంటే చాలా డిఫికల్టీస్ ఉంటాయి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతాయి. ఎందుకంటే రైతులకి రైతు బంధు రాకపోయినా రైతులు తమ బంగారము అదో ఇదో కూడా మన కుదబెట్టి అయినా మనకి పెట్టుబడులు తెచ్చి మన విత్తనాలు వేస్తే ఇప్పుడు వర్షమేమో అప్పుడు వడ్లు ఎండవేసేటప్పుడు అప్పుడు వడ్లు ఎండకుండా ఫుల్లుగా వర్షాలు వచ్చినాయి. ఇప్పుడు మొలకలు నాటే టైంకి వచ్చినట్టే వచ్చి మొత్తం వర్షాలు పోవడం అనేది రైతులకి చాలా ఇది ఇబ్బందికరంగా మారింది. బట్ ఇవన్నీ ఉన్నా కానీ ఏ రైతు కూడా వ్యవసాయ క్షేత్రాన్ని వదిలి వెళ్ళడు. దాన్ని మేము స్వీకరించే నాకు సంతోషం కోసమే నేను వ్యవసాయం చేయాలని ఇక్కడ బోరేసి ఈ ప్రారంభించడం అనేది జరిగింది. చూద్దాం ఎట్లెట్లా ఉంటుంది.
అయితే ఫస్ట్ ఆ రోని ముంగట మనకు నీళ్ళు అంటే వీళ్ళకి ఆల్రెడీ పొత్తులో బోర్ ఉంటుంది ఒకటి. అయితే వాళ్ళకి ఆ నీళ్ళు సరిపోతే అడ్జస్ట్మెంట్ అయిదాం అనుకున్న టైంలో ఏమైందంటే వర్షం కొట్టి కొట్టి ఆయన టక్కున ఒకసారి ఆగిపోయింది. చేసే వ్యవసాయం ఎందుకు ఆపాలని చెప్పేసి ఇక రైతుగా చేయాలనుకుంటు కాబట్టి మళ్ళీ ఒక బోర్ వేయడం జరిగింది. అయితే ఈ బోర్ ఇప్పుడు నీళ్ళు ఎన్ని వస్తుంది, ఇది ఒకసారి అయితే మనం ఆన్ చేసి మోటార్ చూద్దాం ఒకసారి. అయితే మా మ్యాటర్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ మనకు చెక్వాల్ బుడి కనిపిస్తుంది కదా, ఆ చెక్వాల్ బుడి కలెక్షన్ పోతుంది, కొన్ని నీళ్ళు అటు వెళ్తాయి మనకు, కొన్ని ఒక ఒక forty forty fifty percent water ఇక్కడ వస్తాయి. చూద్దాం ఒకసారి. అయితే మామ విషయం ఏంటంటే మనకు వచ్చేసి ఇప్పుడు ఇంత అంత ఆర్మీగా పనిచేసి మళ్ళీ ఇక్కడ వచ్చి ఇక్కడ వ్యవసాయం చేయడానికి కూడా పెద్ద గొప్ప విషయం అని నేను కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వేరే వాళ్ళు ఇంకా ఏదైనా జాబ్స్ పెట్టుకొని ఏదైనా ఆఫీస్ పెట్టుకొని మామూలుగా ఉండిపోతారు కదా, కానీ అలాంటిది అక్కడ బార్డర్ దగ్గర పనిచేసి వచ్చి మళ్ళీ ఇక్కడ వచ్చి ఇక్కడ రైతులాగా కష్టపడాలనుకుంటున్నాను కాబట్టి చాలా పెద్ద గ్రేట్ అనిపిస్తుంది నాకు కూడా. ఒక్కసారి మోటార్ ఆన్ చేద్దాం, ఆ వాటర్ ఎట్లా వస్తుందో దాని గురించి మాట్లాడుకుందాం ఒకసారి. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనకు మోటార్ వచ్చేసి ఇక్కడ first of all motor on చేసే ముందు మనకు వచ్చేసి మోటార్ వచ్చేసి ఇది ఒక సి ఫ్లోవెల్ కంపెనీ మోటార్ అనమాట. ఆరు ఎనిమిది మోటారు వచ్చేసి మనకి ఇక్కడ స్టార్టర్ కూడా వచ్చి సిఆర్ఐ కంపెనీ నుంచి వాడుతున్నాం అనమాట. కేబుల్ కూడా వచ్చేసి మనకి సిఆర్ఐ కేబులే. మనకు వచ్చేసి పైపులు కూడా కళింగ పైపులు అండ్ అవన్నీ మొత్తం అవన్నీ సామాన్లు తీసుకొచ్చి ఫిట్ చేసారు కదా. మోటార్ ప్రెషర్ ఎలా ఉంది అంటే కళింగ మనకు వచ్చేసి ఫ్లోవెల్ మనం ఇప్పుడు చేసిన బోర్ల ప్రతి ఒక్క ప్లేస్లో నీళ్ళు తక్కువ తక్కువ వచ్చినాయి. ఇది ఒకటి హైలైట్ వస్తుందని నేను కూడా చెప్తా. ఒకసారి మోటార్ ఆన్ చేయమా అది. గాయస్ అయితే మనకు ఈ బోరు పోసే విధానం చూసుకోవచ్చు. ఎట్లా మనకంటే గేట్ వాళ్ళ నుంచి వస్తున్నాయి కాబట్టి ఒక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ చెప్పినా కదా, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ పరంగానే వస్తున్నాయి నీళ్ళు అయితే మనకు. వాటర్ కూడా అక్కడ పైప్ లైన్ ఇక్కడ వెళ్తున్నాయి కొన్ని, అంటే మీదికి జాగు ఉంటుంది కదా, వీళ్ళకి వచ్చేసి ఒక దగ్గర దగ్గర మూడున్నర నుంచి నాలుగు లోపల ఎకరాల జాగు ఉంటుంది అనమాట. ఎంత సాగు అవుతుంది దీంతో అనేది పాయింట్. ఎందుకంటే ఇప్పటికి వర్షాలు ఎక్కువ ఏం కొట్టలేదు. మనకి లైన్లో కూడా చాలా వరకు బోర్లు ఉన్నాయి, అంటే అందరు నడుస్తున్నాయి మోటార్లు, దాంతో దాంతో కూడా మనకి ఎఫెక్ట్ ఏం రాలేదు. ఇక్కడ మోటార్ అయితే మంచి విధంగానే వస్తుంది. ఈ నీళ్ళ టేస్ట్ విషయంకి వస్తే ఎలా ఉన్నాయి అంటే ఇవి అంటే ఈ లైన్లో ఉన్న మోటార్లు లాగా ఉన్నాయా ఇంకా వేరే లాగా ఉన్నాయా చూద్దాం ఒకసారి, మనం చెక్ చేద్దాం ఒకసారి. గైస్ చూసుకోవచ్చు, ఇక్కడ మనకైతే కనిపిస్తుంది ఇక్కడ చెత్త కూడా ఏమొస్తలేదు. మామూలుగా గ్యాప్ అంటే మనకు నీళ్ళు తక్కువ పడే బోర్ల కాడ ఏమవుతుంది అంటే రస్ట్ లాగా ఇట్లా కొన్ని కొన్ని ఇట్లా చిన్న చిన్న రస్ట్ లాగా వస్తుంది, ఇట్లా సమస్యలు వస్తాయి అనమాట. ఇది పుల్లీలు పడ్డాయి కాబట్టి బోర్ బండి నడిచేటప్పుడు పుల్లీలు పడ్డాయి మనకు ఆ వీడియో చూసి ఉంటారు ఆల్రెడీ మీరు, ఒక్క రస్ట్ కూడా లేదు ఇలా మనకు కనిపిస్తుంది. టేస్ట్ విషయం ఒకసారి చూద్దాం. కొంచెం లైట్గా దొడ్డుగానే అనిపిస్తుంది నీళ్ళు, అంటే సన్నగా ఉంటేనే కొంచెం టేస్ట్ ఎక్కువ ఉంటాయి, ఇవి కొంచెం దొడ్డుగానే ఉన్నాయి. అంటే రన్నింగ్ కావాలి మోటార్ అనేది, ఎందుకంటే కొత్త పొక్క కాబట్టి వాటర్ అనేది రన్నింగ్ కావాలి, అప్పుడు మనకు కొంచెం మంచి స్పెషల్గా ఉంటుంది అనమాట. అది ఈ వాటర్ విషయం అనమాట. మనకు వచ్చి ఇంకా ఫుల్ వస్తుంది వాటర్, కాకపోతే మనకి పైప్ లైన్ ద్వారా నీళ్ళు కొన్ని అటు వెళ్తున్నాయి అనమాట. ఇప్పుడు దాన్ని బట్టి మనం ఇప్పుడు కొన్ని నీళ్ళు కూడా తక్కువ కంపేర్మెంట్ చేయగలుగుతున్నాం.
ప్రెషర్ కూడా బాగానే ప్రెషర్ కూడా బాగానే వస్తుంది ఫ్రెండ్స్ ఇది అయితే. ఎందుకంటే మనకు ఫ్లోవెల్ కంపెనీ అంటే మనం తీసిన ప్రతి ఒక్క వీడియో కాడ మనం ఫ్లోవెల్ మోటార్ ఎక్కడ చూడలేదు. అంటే ఇప్పుడు మనం అంటే నేను చూసిన నాకు అనుభవం ఉంది. కాకపోతే ఏంటంటే మనం చేసిన వీడియోలో ఫ్లోవెల్ కంపెనీ ఎక్కడ దొరకలేదు. మామూలుగా సిఆర్ఐ మనకు చేసిన వీడియోలు ఉన్నాయి కదా, అది సిఆర్ఐ ఎక్కువ యూజ్ చేసారు. ఇక్కడ ఫ్లోవెల్ కంపెనీ అయితే యూజ్ చేస్తారు కాబట్టి ఇది కూడా వాటర్ ప్రెషర్ బాగుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ గేట్ వాల్ నుంచి ఒక పీస్ మంచిగా ఫిట్ చేస్తే పర్ఫెక్ట్ నీళ్ళు వస్తుంది. ఇక్కడ మనకు జాగా ఉంది కాబట్టి ఇక్కడ గేట్ వాల్ పెట్టడం జరిగింది. గాయస్ అయితే వచ్చేసి పైప్ లైన్ వచ్చేసి మనకు సిక్స్టీ త్రీ ఎంఎం అనమాట. అంటే మనకు దో ఇంచ్ పైప్ లైన్ అంటాం మనం, దో ఇంచ్. ఓకే, అక్కడ మెయిన్ లైన్ మాత్రం సెవెంటీ ఫైవ్ ఉంటుంది.
అక్కడ నుంచి అడే
వీళ్ళు అడేంచ్ దో ఇంచ్తో తీసుకెళ్ళి అడేంచ్కు జాయిన్ చేయడం జరిగింది. ఇప్పుడైతే ఇంత నీళ్ళు వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మనకు వచ్చేసి ఇక్కడ మనకు మన మామ ఆర్మీ మామ ఏం చేస్తాడు అంటే ఇక్కడ మనకు వచ్చేసి ఇక్కడ ఏం సాగు చేస్తాడు, ఏం చేస్తాడు, ఇంకా కొన్ని రోజుల తర్వాత ఆయన అంటే పంటలు వేస్తాడు కదా, అప్పుడు వేసిన తర్వాత ఆయన ఎంత అనుభవంతో చేస్తాడు అంటే ఆర్మీలో పని చేసి వచ్చి ఇక్కడ వ్యవసాయం చేస్తుంది కదా, అప్పుడు ఏమైనా కూరగాయల పంటలు ఇట్లా ఏమైనా చేసినప్పుడు ఏమైనా ఉంటాయి కదా, అప్పుడు మనము దీంతో ఏం చేయబోతున్నా అనేది అప్పుడు మనం మంచిగా చూద్దామండి. అప్పటిదాకా వెయిట్ చేద్దాం. మనకు ఈ రైతులకు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్గా ఎంత పని చేయాలన్నా ఏం చేయాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము బోర్ ఉండాలి, ఫస్ట్ నీళ్ళు ఉండాలని ఎవరికైనా అందరికీ ఉంటుంది. అందరికి అదృష్టం ఉండదు వాటర్ పడే టైమింగ్. మామకి ఇది ఒక గుడ్ లక్ అని చెప్పుకోవచ్చు. ఒకటే బోర్ వేయగా నీళ్ళు పడ్డాయని అదృష్టం కూడా ఉందని చెప్తున్నాను నేను. చాలా మంది ఒక్కొక్క రైతు మనము చాలా వరకు తీసుకొచ్చినాం, ఒక్కొక్క రెండు మూడు వేసిన ప్లేసెస్ కూడా ఉన్నాయి. ఇక వాళ్ళ వాళ్ళ టైమింగ్ బట్టి పడ పడకపోవడం బ్యాడ్ లక్ ఉంటాయి కదా. సో రైతుకు వాటర్ ఉంటేనే మంచి పంట దిగడానికి ఉంటుందని ఉంటుందని నేను చెప్తున్నా. ఫ్రెండ్స్ మనకు వచ్చేసి ఈరోజు వచ్చేసి వీడియో ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ ఫాలో గారి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.
జైకే. ఇది Soujamvlogs వచ్చేసి మీరు తప్పకుండా మనకి మనకి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఒక రైతు బిడ్డ రైతు కష్టాలు నష్టాలు ఏందో తెలుసు కాబట్టి ఆయన చిన్న చిన్న రైతు పడే సంతోషాలను కూడా ఈ మొత్తం రైతు సమాజానికి పంచుకోవాలని, అదేవిధంగా మిగతా సమాజానికి చేరవేసి వాళ్ళ యొక్క ఫీలింగ్స్ను చేరవేయాలని ఆయన తీస్తున్నటువంటి ఈ వీడియోలని, అంటే ఒక ఎడిట్లో కాకుండా మన ఎడిటింగు లేకుంటే ఇంకా వేరే రకంగా కాకుండా యాక్చువల్లీ వీడియోస్ యాక్చువల్లీ ఫీల్డ్లోకి పోయి తీస్తున్న ఈ వీడియోలను తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా మన మందారాజుని అందరూ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.